మిలిమిలి మీసం వచ్చిందా సోర వయసు అవతారం ఎక్కడ వంగి కట్టి వచ్చినవా ముసలు అవసరం మూడు అవసరం మూడు పండుగ ఎట్లా మరి పుట్టినాడు పురుడు దేవుడి పుట్టినాడు పురుడు పెరిగినాడు పెళ్లి మరి సత్యనాడు 11 వద్దుల మానవునికి లాస్ట్ పండుగ అన్నాను. మరి వల్ల మల్లవ పేరు మీద మరి కొడుకు కోడలు మనవడు మనవరాలు మరి కొడుకు శ్రీకాంత్ కోడలు సుమలత మొగిలి రాజేశ్వరి మనవడు మనవరాలు మరి మనవడు మొగిలి
అటు పోయి వచ్చిందా?
కొడుకు కొడుకు అన్న కొడుకు
కొడుకు మొగిలి కోడలు రాజేశ్వరి
కొడుకు కుమారస్వామి.
కొడుకు కుమారస్వామి కోడలు మాధవి. మరి మనవరాలు
ఏమైందా? అయ్యా ముట్టుపెట్టావా?
శిరీష
ఆగమని రాదు.
చేపలను చేయకుండా
మనవడు రాజు. నిన్న అట్టే కూర్చున్నాడు.
పోతే ఇంకా
అంటే లొల్లి పెట్టకు,
కొంచెం
అంటే కాదు నువ్వు ముచ్చట పెట్టకు. నువ్వు ఒక్కదానికి ఇంతమంది ఖరాబ్ చేస్తాను ముచ్చట పెట్టకు, ఏమన్నా కానీ ముచ్చట పెట్టకు.
నేనేమన్నా
మరి మనవరాలు శిరీష, మనవడు రాజు, మనవరాలు దివ్య, మనవడు సతీష్, మరి మనవరాలు కావ్యశ్రీ, అన్విత, మనవరాల మన్విత, మరి మనవరాలు సిరి, మనవరాలు సుష్మిత, మరి మనవడు
మన్విత.
ఇంటి పేరు రాపి.
ధరణి ప్రకాష్, మరి మనవరాలు అంటే మాత్రం శిరీష, మనవడు సాయి కుమార్. మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి బిడ్డ ఎల్లవ్వ, అల్లుడు అంటే మాత్రం వీరస్వామి, బిడ్డ రాజేశ్వరి, అల్లుడు రమేష్, బిడ్డ మంజుల, అల్లుడు రాముడు, మరి బిడ్డ కుమారి, అల్లుడు శంకర్, బిడ్డ స్వరూప, అల్లుడు సంపత్, మరి బిడ్డ రేణుక, అల్లుడు శ్రీనివాసు, బిడ్డ సంధ్యవ, అల్లుడు ప్రవీణ్, బిడ్డ స్రవంతి, అల్లుడు అంటే మాత్రం జనార్దన్, మరి బిడ్డ సుమలత, అల్లుడు శంకరు, మరి బిడ్డ మానస, అల్లుడు సతీష్, మరి బిడ్డ రూప, అల్లుడు బొందయ్య, మరి బిడ్డ సమ్మక్క, అల్లుడు శ్రీనివాసు, బంతి మనవరాల,
బిడ్డ
బిడ్డనే.
మరి బిడ్డ బంతి, మరి బిడ్డ అనిత, అల్లుడు రాజు. మరి అటమాత్రం మనవరాలు, మనవరాలు అటమాత్రం రాధ, మనవడు రాజన్న, బిడ్డేనా?
కాదన్న బిడ్డ బిడ్డ బిడ్డనే వాళ్ళు కూడా.
మరి బిడ్డ రాధ, అల్లుడు రాజన్న, బిడ్డ రాజమణి, అల్లుడు రవి, మరి బిడ్డ స్వరూప
ఆడబిడ్డ. ఆడబిడ్డలు.
మరి అడబిడ్డ పోషవ్వ, అన్న ఐలయ్య, అడబిడ్డ రాజావ,
ఆడ రాయాలి అసలు.
రాసినాం కానీ నాకు అర్థం కాదు, అందుకే చెప్పిన.
అన్న ఉప్పలయ్య, అడబిడ్డ ఎల్లవ్వ, అడబిడ్డ అన్న స్వామి, మరి ఆడబిడ్డ నీలవ్వ, అన్న చంపయ్య, మరి ఆడబిడ్డ మల్లవ్వ, మరి మేనగోడలు అనురాధ, మరి కొడుకు యాదగిరి, మేనగోడలు విజయ, కొడుకు శ్రీనివాస్, మేనగోడలు దీపి, కొడుకు సంపతి, మరి చెల్లె సుజాత, మరి బాబా ఐలయ్య. ఇంతమంది వీళ్ళ కుటుంబ సభ్యులు ఈ తల్లి మల్లవ్వ పేరు మీద రామకృష్ణ జీవి సర్వలోకం అందజేసి
పోతున్నా నా కొడక నేనెళ్ళి పోతున్నా పోతున్నే కోడల్లో.
నీకు ఇచ్చిన కౌంట్ వచ్చినాయి.
అయ్యో నా బాకి మీరా నా కొడుకుని నా గురించనే కొడుకో. పోతున్నా మనవారల్లు పోతున్న మనవారా నేనెళ్ళి పోతున్నా. అయ్యో పోతున్నా విన్నేలారా నేనెళ్ళి పోతమున్నా మీ గవ్వ బాకి తీరిందో. నా కొడుక శ్రీకాంత్ కూడా సుమలత నేను పోత ఉన్నా నా బిడ్డో. కొడక నిన్ను నేను కన్నెల కొడక నీ రాత కనలేదు నీ రాత కనలేదురా కొడుకో. కొడక కడుపు మీదే నీ కష్టము చూడాను నీ కష్టము చూడర కొడుకో. కోడల సుమలత నేను పోత ఉన్న నా బిడ్డ నా కొడుకును నీ చంద్ర పెడుకో. అయ్యో అత్త ఉన్న రోజు బిడ్డ బాయి కాడికి పోయేసి ఎదురుగా వచ్చింది. అయ్యో ఎదురుగా వచ్చింది నీ నెత్తిల కంపాదించే మీ అత్త మల్లవ్వో. బిడ్డ బాయికాడి బాధలు మీ అత్త గడిగింది మీ అత్త మల్లవ్వా. అయ్యో కన్న తల్లి లెక్క నీ కట్టము చూసి రాదా నీ కడుపు ఉచ్చరిచ్చిందో. నా చేతుల వరకు బిడ్డ నీ చేతుల పెట్టిన కోడాల సుమలత. బిడ్డ నా కొడుకు పైన బిడ్డ ఆడి బిడ్డల పైన మీ కోడాల సుమలత.
అయ్యా నా కొడుకుల వదిలిపెట్టి కూరల్ల వదిలిపెట్టి మన వారన్న వదిలిపెట్టో. అయ్యో రాయని నేనంటే రమ్మని యవనల్లు పక్కల్లా నిల్లు. అయ్యో పక్కల్ల వెళ్ళిల్లు డొక్కల్లా గుతిల్లు నాకేమా పాసమే తిందో. అయ్యా యమపాసం ఏది అందు ఇంటికి వెతుకబాయే నా ప్రాణం కొంట పోయిందో.